నిన్న బడ్జెట్ సంబంధించినటువంటి ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చాలా సింపుల్గా చాలా సాదాసీదాగా పెట్టినని చెప్పేసి క్లియర్గా తెలుస్తూ ఉంది. యా ఎన్నికల ముంగిట సాదాసీదా బడ్జెట్ నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లతో పద్దు. ప్రత్యక్ష పరోక్ష పన్నుల్లో నో చేంజ్. పీఎం ఆవాస్ యోజన కింద కొత్తగా రెండు కోట్ల ఇండ్లు, రూఫ్ టాప్ సోలార్ కింద కోటి ఇండ్లకు మూడు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్, ఆశాలు అంగన్వాడీ వర్కర్లకు ఆయుష్మాన్ భారత్ వర్తింపు, రాష్ట్రాలకు డెబ్బై ఐదు వేల కోట్ల వడ్డీ లేని రుణాలు. జీడిపి అంటే గవర్నెన్స్ డెవలప్మెంట్ పర్ఫార్మెన్స్ అంటూ కొత్త అర్థం. జీడిపి అంటే గవర్నెన్స్ డెవలప్మెంట్ పర్ఫార్మెన్స్ అట. బా యా ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి nirmala seetharaman రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని వికసిత్ భారత్గా మార్చేందుకు కృషి. జూలై సమగ్ర బడ్జెట్లో అందుకు రోడ్ మ్యాప్ ఫైనాన్స్ మినిస్టర్ అంటూ ఒకరిని చూస్తాను. సార్వత్రిక ఎన్నికల ముందు కేంద్రం గురువారం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్ సాదాసీదాగా ఉన్నది. నలభై ఏడు వేల ఆరు అరవై నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది అరవై ఎనిమిది కోట్లతో కేంద్ర మంత్రి nirmala seetharaman లోక్సభలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెబుతూ ఆరోసారి పద్దును సమర్పించారు. ఇందులో మహిళలు, పేదలు, రైతులపై కాస్త ఫోకస్ పెట్టినా వేతన జీవులకు సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు. పాత కొత్త పన్ను స్లాబ్లే ప్రస్తుతానికి కంటిన్యూ అవుతాయని స్పష్టం చేశారు. దిగుమతి సుంకాల విధానంలోనూ ఎలాంటి మార్పులు లేవని క్లారిటీ ఇచ్చారు. పీఎం ఆవాస్ యోజన కింద రాబోయే ఐదేళ్లలో గ్రామీణ పేదల కోసం కొత్తగా రెండు కోట్ల ఇళ్ల నిర్మించనున్నట్లు వెల్లడించారు. సామాన్యులపై విద్యుత్ బిల్లుల భారాన్ని తగ్గించేందుకు కొత్త సోలార్ పథకాన్ని రెడీ చేశామని, దీని కింద కోటి ఇండ్లకు ప్రతి నెల మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని తెలిపారు. ఆశాలు, అంగన్వాడీ వర్కర్లకు సైతం ఆయుష్మాన్ భారత్ పథకాన్ని వర్తింపజేస్తామని స్పష్టం చేశారు. సంక్షిప్త స్వరూపం అంట. చూడండి ఒకసారి చూడండి, బడ్జెట్ నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్లు అయితే రెవెన్యూ వసూలు చూడండి ముప్పై లక్షల ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రెవెన్యూ వసూలు అయితే రెవెన్యూ వ్యయం వచ్చేసి ముప్పై ఆరు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు కోట్లట. మూలధన వసూలు వచ్చేసి పదిహేడు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు. మూలధన వ్యయం వచ్చేసి పదకొండు లక్షల పదకొండు వేల నూట పదకొండు కోట్లు. ఆర్థిక సంవత్సరం కొత్త అప్పు చూసినట్లయితే పదహారు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల అప్పుల్లో ఉన్నట్టు మనకైతే తెలుస్తూ ఉంది. సో మొత్తానికైతే చాలా సాదాసీదాగా ఎలాంటి హడావుడి లేకుండా, ఎలాంటి సంచలనాలు లేకుండా ఈరోజు నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. సో మరి ఇది ఎన్నికల బడ్జెట్గా అయితే కనబడతలేదు, కానీ కొంత కార్పొరేట్లకు కొంత మేలు చేకూర్చినట్టయితే మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. సో దానికి సంబంధించి ఇంకా ఏమైనా ఉంటే చూద్దాం, లోపల పోయి పేజీలో ఏమైనా ఉన్నదో ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. చాలా క్లియర్గా ఒక్కసారి చూసినట్లయితే ఈరోజు మధ్యతరగతికి ఊరట. ఏందది? ఎన్నికలు సమీపిస్తుండటంతో దేశంలోని మధ్యతరగతి వర్గాన్ని ఆకర్షించేందుకు మురికి వాడలు, అద్దె ఇళ్లలో ఉండే వారి కోసం ప్రత్యేక పథకాన్ని తీసుకొస్తామని ఆర్థిక మంత్రి ప్రకటించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రాబోయే ఐదేళ్లలో గ్రామీణ పేదల కోసం కొత్తగా రెండు కోట్ల ఇళ్ల నిర్మించనున్నట్లు స్పష్టం చేశారు. మహిళా సాధికారత విషయంలో లక్పటి దీది పథకం కింద లబ్ధిదారుల సంఖ్యను రెండు కోట్ల నుంచి మూడు కోట్లకు పెంచాలని నిర్ణయించామని చెప్పుకొచ్చారు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, మహిళా హెల్పర్లను ఆయుష్మాన్ భారత్ స్కీమ్లోకి చేరుస్తున్నట్లు వివరించారు. పర్యాటకానికి ఊతం, కొత్త సోలార్ పథకంతో దాదాపు మూడు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు ఈరోజు ఇవ్వడానికి తెలుస్తూ ఉంది. విమానాశ్రయ అభివృద్ధి, ఈవీ కంపెనీలకు రాయితీ, అంటే ఏవైతే తెలంగాణ ఇప్పుడు దేశంలో ఎలక్ట్రిక్ రంగం ఊపందుకుంటా ఉంది, అంటే ఎలక్ట్రిక్ కార్లకు సంబంధించినటువంటి రంగం ఊపందుకుంటున్నటువంటి క్రమంలో ఎలక్ట్రిక్ వాహన రంగాన్ని ప్రోత్సహించేందుకు ఛార్జింగ్ మౌలిక సదుపాయాలు పెంచాలని, తయారీకి మద్దతు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా ప్రజా రవాణాకు ఈ బస్సులను వినియోగించేలా చర్యలు తీసుకున్నట్లు వివరించారు. ఈవీ తయారీ కంపెనీలకు ప్రతి ఏటా అందించే రాయితీలను నలభై నాలుగు శాతం మేర తగ్గించారు. గత ఏడాది కంపెనీలకు నాలుగు వేల ఎనిమిది వందల ఏడు కోట్ల వరకు రాయితీలు కల్పించిన ప్రభుత్వం ఈసారి మాత్రం రెండు వేల ఆరు వందల డెబ్బై ఒకటి కోట్లకే పరిమితం చేసింది అంటూ ఒకరిని చూస్తాను. రాష్ట్రాలకు డెబ్బై ఐదు వేల కోట్ల వడ్డీ లేని రుణాలు ఇచ్చిందని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా సబ్సిడీలో చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి మధ్యంతర బడ్జెట్లో ఎరువుల సబ్సిడీకి ప్రభుత్వం ఒకటి పాయింట్ ఆరు లక్షల ఆరు నాలుగు లక్షల కోట్లు కేటాయించింది. గత ఏడాది కేటాయించిన ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లతో పోలిస్తే ఈసారి పదమూడు పాయింట్ రెండు శాతం తగ్గింది. కేంద్రం యూరియాపై సబ్సిడీ, ఇతర ఎరువులపై పోషకాలకు సంబంధించినప్పటికీ సంబంధించిన సబ్సిడీ ఇస్తుంది. అంతర్జాతీయంగా ధరలు తగ్గడం, బయో సేంద్రియ ఎరువుల డిమాండ్, నానో యూరియా వాడకం అధికంగా ఉండడంతో సబ్సిడీ తగ్గినట్టు తెలుస్తోంది. అలాగే ఆహార పెట్రోలియం ఉత్పత్తులపై ఇచ్చే సబ్సిడీని కూడా ప్రభుత్వం ఈసారి తగ్గించింది. ఆహార ఉత్పత్తుల సబ్సిడీకి రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లను కేటాయించింది. సో మొత్తానికైతే ఆ సబ్సిడీలు చాలా రకాల సబ్సిడీలు కొంత కొన్నిట్లలో పెంచడం, కొన్నిట్లో తగ్గించడం జరిగింది. సో ఇది కొంత అంటే ఇది మధ్యంతర బడ్జెట్ కాబట్టి కొంచెం నార్మల్గా ఉన్నట్టు మనకైతే తెలుస్తూ ఉంది. పదే పదే ప్రధాని పేరు, చాలా తక్కువ సమయంలోనే బడ్జెట్ ప్రసంగాన్ని ముగించిన ఆమె పదే పదే ప్రధాని మోడీ పేరు ప్రస్తావించారు. ఆయన పదేళ్ల నాయకత్వంలో అమలు చేసిన సంస్కరణలు ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి దోహద పడ్డాయని, తీసుకున్న నిర్ణయాలు ఆర్థిక వ్యవస్థలో కొత్త ఉత్సాహాన్ని నింపాయని చెప్పేసి అంటా ఉన్నారు. సో బీజేపీ వీడ్కోలు అంటూ వీళ్ళు అంటే ప్రతిపక్షాలు అవి చేస్తూ ఉన్నాయి. సో మొత్తానికైతే చూడాలి ఏమవుతుందని. ఇప్పుడే మనైతే ఇప్పుడేం చెప్పలేము, ఎందుకంటే ఇది మధ్యంతర ఉత్తర్వు సంబంధించిన మధ్యంతర బడ్జెట్ కాబట్టి మనం ఏం చెప్పలేం. యా ఇతర ప్రధాన అంశాలు చూసినట్లయితే ప్రభుత్వ ప్రధాన లక్ష్యం జై విజ్ఞాన్, జై కిసాన్, జై అను అనుసంధాన్. సాగుకు సంబంధించిన ఉత్పత్తుల విలువను జోడిస్తూ రైతులకు ఆదాయం కల్పించే పథకాలు, అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడేందుకు సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలకు ఆసరా, అంతర్జాతీయ వాణిజ్యంలో సంస్కరణలు, జల వాయు మార్గాల్లో కొత్తగా కంటైన్ కంటైనర్టీ కంటైనర్టీ పోల్ ఏర్పాటు, వికసిత్ భారత్ లక్ష్యాలను సాధించేందుకు తూర్పు రాష్ట్రాలైన బీహార్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల అభివృద్ధి, విమానయాన రంగంలో టైర్ టూ, టైర్ త్రీ నగరాలకు కొత్త విమాన సర్వీలు సర్వీసులు, పిల్లల ఆరోగ్యం కోసం ఇంద్రధనస్సు కార్యక్రమం, భారత్ మధ్య మధ్య ప్రాచ్యం మీదుగా యూరప్కు ప్రత్యేక క్యా క్యారేజ్ అట, ఇంటింటికి విద్యుత్, ఉపాధి, తాగునీరు, పర్యాటక ప్రాంతాల అభివృద్ధిలో రాష్ట్రాలకు సహకారం అంటూ. సో మొత్తానికైతే చాలా రకాలైనటువంటి విషయాలను ఈరోజు చాలా స్థూలంగా ఈరోజు బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఇక కేంద్ర బడ్జెట్లో రాష్ట్ర వాటా ఎంత ఎంత అన్ని శాఖల అధికారుల స్టడీ. పన్నుల కింద ఇరవై ఐదు వేల కోట్లు ప్రత్యేక కేటాయింపులు పడిన ఆఫీసర్లు స్కీమ్ల వారీగా లెక్కలు తీసిన తర్వాతే క్లారిటీ. రైల్వే తరపున ఐదు వేల డెబ్బై ఒకటి కోట్లు శాంక్షన్ అంటూ చూస్తా ఉన్నాం. అంటే ఏ రాష్ట్రానికి కూడా ఈ మధ్య బడ్జెట్ ఏ రాష్ట్రానికి కూడా పెద్దగా ప్రిఫరెన్స్ ఇచ్చినట్టే తెలుస్తలేదు, ఏదో నార్మల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక వచ్చే జూలై మాసంలో వచ్చేటువంటి పూర్తి స్థాయి బడ్జెట్లో అసలు విషయాలు బయటకు వచ్చేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. నిన్న బడ్జెట్ సంబంధించినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చాలా సింపుల్గా చాలా సాదాసీదాగా పెట్టినని చెప్పేసి క్లియర్గా తెలుస్తూ ఉంది. యా ఎన్నికల ముంగిట సాదాసీదా బడ్జెట్ నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లతో పద్దు. ప్రత్యక్ష పరోక్ష పన్నుల్లో నో చేంజ్. పీఎం ఆవాస్ యోజన కింద కొత్తగా రెండు కోట్ల ఇండ్లు, రూఫ్ టాప్ సోలార్ కింద కోటి ఇండ్లకు మూడు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్, ఆశాలు అంగన్వాడీ వర్కర్లకు ఆయుష్మాన్ భారత్ వర్తింపు, రాష్ట్రాలకు డెబ్బై ఐదు వేల కోట్ల వడ్డీ లేని రుణాలు. జీడిపి అంటే గవర్నెన్స్ డెవలప్మెంట్ పర్ఫార్మెన్స్ అంటూ కొత్త అర్థం. జీడిపి అంటే గవర్నెన్స్ డెవలప్మెంట్ పర్ఫార్మెన్స్ అట. బా యా ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి nirmala seetharaman రెండు వేల నలభై ఏడు నాటికి దేశాన్ని వికసిత్ భారత్గా మార్చేందుకు కృషి. జూలై సమగ్ర బడ్జెట్లో అందుకు రోడ్ మ్యాప్ ఫైనాన్స్ మినిస్టర్ అంటూ ఒకరిని చూస్తాను. సార్వత్రిక ఎన్నికల ముందు కేంద్రం గురువారం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్ సాదాసీదాగా ఉన్నది. నలభై ఏడు వేల ఆరు అరవై నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది అరవై ఎనిమిది కోట్లతో కేంద్ర మంత్రి nirmala seetharaman లోక్సభలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెబుతూ ఆరోసారి పద్దును సమర్పించారు. ఇందులో మహిళలు, పేదలు, రైతులపై కాస్త ఫోకస్ పెట్టినా వేతన జీవులకు సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు. పాత కొత్త పన్ను స్లాబ్లే ప్రస్తుతానికి కంటిన్యూ అవుతాయని స్పష్టం చేశారు. దిగుమతి సుంకాల విధానంలోనూ ఎలాంటి మార్పులు లేవని క్లారిటీ ఇచ్చారు. పీఎం ఆవాస్ యోజన కింద రాబోయే ఐదేళ్లలో గ్రామీణ పేదల కోసం కొత్తగా